నమస్తే అండి, కామాక్షి న్యాచురల్స్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనకు సున్నిపిండి ఆర్డర్ వచ్చిందండి. దాని గురించి ప్యాక్ చేస్తూ చూపిద్దామని తీస్తున్నాను. రోజు సోపు వాడి స్కిన్ డ్రై అయిపోతుందా మీకు? ఇచ్చింగ్, ర్యాషెస్, ట్యాన్ ఇలాంటివన్నీ బాధ పెడుతున్నాయా? మరి ఇది మన అమ్మమ్మల కాలం నాటి సున్నిపిండి అండి. ఇది వాడడం వల్ల స్కిన్ని జెంటిల్గా క్లీన్ చేస్తుంది, డెడ్ స్కిన్ని రిమూవ్ చేసి న్యాచురల్ గ్లో ఇస్తుంది. అలాగే బాడీ హీట్ని కూడా తగ్గిస్తుంది, స్వెట్టింగ్, స్మెల్ కంట్రోల్ చేస్తుంది. కిడ్స్, ఎల్డర్స్ అందరికీ సేఫ్ అండి. సోప్ అలర్జీ ఉన్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్. ఇందులో దాదాపు 15 నుంచి 20 రకాల ఇంగ్రీడియంట్స్ని వాడతామండి. పెసలు, కస్తూరి పసుపు, వేపాకు, చందనం, గులాబీ రేకులు, ఇంకా ఉసిరిక పొడి, ముల్తాని మిట్టి, ఆరెంజ్ పీల్ పౌడరు, అదే కాకుండా వట్టి వేర్లు చాలా ఉన్నాయండి. ఇంకా ఈ పౌడర్తో రోజు స్నానం ఒక న్యాచురల్ స్పా ఎక్స్పీరియన్స్ లాగా మీకు మారిపోతుందండి. కావాలంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి.
మీ చర్మము సహజంగా సున్నితంగా ఉండాలి అంటే మన Kamakshi Naturals herbalbathpowder తప్పకుండా ట్రై చేయండి. నమస్తే అండి అందరికీ.